Hi friends, this is Sahaja. ఇప్పుడు మీరు వింటున్నారు చేరువై దూరమేల episode thirty five. Thank you Nikhil అని సంజన కృతజ్ఞతగా చెప్పింది. ఫ్రెండ్స్ మధ్య thanks ఎందుకు అన్న నిఖిల్ మరో క్షణంలో సారీ నైబర్స్ కదా అన్నాడు. సంజన నవ్వుతూ ఫ్రెండ్స్ అంటే అతనికి షేక్ హ్యాండ్ ఇచ్చింది. నిఖిల్ సంబరపడిపోతూ ఫ్రెండ్స్ అంటూ ఆమె చేతిలో చేయి కలిపాడు. కార్లో కూర్చొని ఇదంతా చూస్తున్న మిథున్ ఫైనల్లీ అంటూ ఊపిరి పీల్చుకున్నాడు. కానీ ప్రేమ బాధ ముళ్ళు మిథున్ మనసును గుచ్చుకొని నొప్పినిస్తుంది. ఎంత బాధ అయినా సరే నేను భరిస్తాను, నా సంజన సంతోషంగా ఉండటమే నాకు ముఖ్యం అని అనుకున్నాడు మిథున్. ఆ రాత్రి సంజనకి నిద్ర పట్టకపోతే ఇంటి ముందు మొక్కల మధ్యలో ఉన్న బెంచ్పై కూర్చుంది. అదే టైంలో బయట నుండి వచ్చిన నిఖిల్ సంజనని ఇంటి బయట చూసి ఆమె దగ్గరికి వెళ్ళి ఏమైంది ఇక్కడున్నావు అంటూ ఆమె పక్కన కూర్చున్నాడు. ఆంటీ గుర్తుకొస్తుంది, మనసంతా దిగులుగా ఉంది అని డల్గా చెప్పింది సంజన. నువ్వు అనాథవని రవలి చెప్పింది, మరి ఈ ఆంటీ ఎవరు అని అడిగాడు నిఖిల్. మా ఆశ్రమానికి సేవ చేయడానికి ఆంటీ అప్పుడప్పుడు వస్తుండేది, అక్కడే పరిచయమైంది. ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యాం. ఆంటీ నన్ను కన్న తల్లిలా చూసుకుంది తెలుసా. దూరమైన అమ్మ ప్రేమని పొందుతానని నేను కలలో కూడా ఊహించలేదు. కానీ అమ్మ ప్రేమని అనుభవించే అదృష్టం నాకు లేదు. అందుకే ఆంటీ కూడా నన్ను అనాథం చేసి వెళ్ళిపోయింది అంటూ ఏడుస్తుంది సంజన. ఏమైంది అని అడిగాడు నిఖిల్. ట్రైన్ యాక్సిడెంట్లో ఆంటీ చనిపోయారు ఏడుస్తూ చెప్పింది సంజన. ప్లీజ్ don't cry అంటూ నిఖిల్ ఆమె కన్నీళ్లను ఆప్యాయంగా తుడిచాడు. సంజనకి ఏడుపు ఆగట్లేదు. నీకు విషయం చెప్పనా, ఆడవాళ్ళ కన్నీళ్లు చాలా పవర్ఫుల్ అంట అని అన్నాడు నిఖిల్. ఎందుకు ఏడుస్తూనే అడిగింది సంజన. ఎందుకంటే మీ కన్నీళ్లతో సముద్రాలు నిండిపోతాయి. ఆ మాటకి ఏడుస్తున్న సంజన ఫక్కున నవ్వింది. నువ్వెప్పుడు నవ్వుతూనే ఉండాలి సంజన అన్నాడు నిఖిల్ ఆమె నవ్వును చూస్తూ. ఆంటీ గుర్తుకొస్తే నేను ఏడుపుని కంట్రోల్ చేసుకోలేను అని చెప్పింది సంజన. నేను నిన్ను ఏడిపించాను, I'm sorry అంటూ గిల్టీగా ఫీల్ అయ్యాడు నిఖిల్. ఆంటీ గుర్తుకొస్తేనే నేను బయటకు వచ్చా, కొత్తగా నువ్వేం గుర్తు చేయలేదు అనంది సంజన. టూ మినిట్స్లో నీ మైండ్ కూల్ చేస్తా నా జోక్స్తో అంటూ జోక్స్ చెప్పి ఆమెను నవ్వించే ప్రయత్నం చేశాడు నిఖిల్. సంజన అతని ప్రతి మాటకు గలగల నవ్వుతుంది. నిఖిల్ అన్నట్లు రెండే రెండు నిమిషాల్లో మనసులోని బాధ అంతా మాయమై ఆమె మనసు ప్రశాంతంగా మారింది. రోజు వీడియో కాల్లో సంజనను చూస్తూ పడుకునే మిథున్ ఇంకా రవలి నుండి కాల్ రాకపోయేసరికి ఆమెకి ఫోన్ చేశాడు.
సంజనను చూడాలని వెయిట్ చేస్తుంటే ఇంకా ఫోన్ చేయట్లేదేంటి అని అసహనంగా అడిగాడు మిథున్. సాయంత్రం వీడియో కాల్లో సంజనని గంటసేపు చూసావుగా మిథున్, అయినా ఎందుకు అసహనం అని అడిగింది రవలి. పడుకునే ముందు సంజనను చూడకపోతే నాకు నిద్ర పట్టదు, త్వరగా తనని చూపించు అన్నాడు మిథున్. సంజన బయట కూర్చుని నిఖిల్తో మాట్లాడుతుంది. లేట్ అయిందని తనను పిలుస్తానుండు అని రవలి కదులుతుంటే వద్దు వద్దు, తనని డిస్టర్బ్ చేయొద్దు అని అన్నాడు మిథున్. సంజన ఒక అబ్బాయితో మాట్లాడుతుంటే నీకు జెలస్గా అనిపించట్లేదా మిథున్ అని ఆశ్చర్యంగా అడిగింది రవలి. ప్రేమించిన వాళ్ళ సంతోషాన్ని నాశనం చేసే జెలస్ని పట్టించుకోకూడదు, దానిని మనసు లోతుల్లోనే నొక్కి పెట్టి ఉంచాలి అని నవ్వుతూ చెప్పాడు మిథున్. నిన్నటి వరకు సంజన నిఖిల్తో అసలు మాట్లాడేదే కాదు. ఈరోజు ఆకతాయిలు తనని అల్లరి చేస్తుంటే నిఖిల్ వాళ్ళని కొట్టాడు. దానితో సంజన అతనితో ఫ్రెండ్లీగా ఉంటుంది. నిఖిల్ మాటకారి, నవ్వడం మర్చిపోయిన సంజనని ఎంత నవ్విస్తున్నాడో తెలుసా? నువ్వు దానిని ప్రాణంగా ప్రేమిస్తుంటే అది ఇంకొకరికి క్లోజ్ అవ్వడం చూస్తుంటే తట్టుకోలేకపోతున్నాను మిథున్ అని బాధగా చెప్పింది రవలి. సంజన నవ్వుతుందా అని ఆశ్చర్యంగా అడిగాడు మిథున్. కిలకిలా గలగల నవ్వుతుంది అని చెప్పింది రవలి. సంజన నవ్వుతుంటే చూడాలనుంది అని ఆశగా అడిగాడు మిథున్. చూపిస్తాను అంటూ రవలి రెండు అడుగులు ముందుకు వేయగానే సంజన లోపలికొచ్చింది. రవలి వెంటనే కాల్ కట్ చేసింది. నువ్వింకా పడుకోలేదా అని అడిగింది సంజన. నిద్ర రావట్లేదు, కానీ నువ్వేంటి బాధగా వెళ్ళి నవ్వుతూ తిరిగొచ్చావు అని అడిగింది రవలి. నిఖిల్ నన్ను ఎంత నవ్వించాడో తెలుసా? ఆంటీతో ఉన్నప్పుడే నేను అలా నవ్వడం, ఆ తర్వాత ఇప్పుడే నవ్వుతున్నాను. నిఖిల్తో ఉంటే గంట నిమిషంలా గడుస్తుంది. నా మనసు ఇప్పుడు ప్రశాంతంగా ఉంది, చాలా హాయిగా ఉంది. నేను వెళ్ళి పడుకుంటాను అంటూ తన గదిలోకి వెళ్ళింది సంజన. సంజన నిఖిల్కి కనెక్ట్ అవుతే మరి మిథున్ పరిస్థితి ఏంటి? జీవితాంతం సంజనని తలుచుకుంటూ పిచ్చోడైపోతాడు. మిథున్ ప్రేమ విషయం సంజనకి చెప్పాలనిపిస్తుంది, కానీ చెప్పకుండా మిథున్ నా నోరు కుట్టేశాడు. నిజం చెప్పలేను. చెప్పిన సంజనకి మిథున్ మీద ద్వేషం పోదు. జరిగేది చూడటం తప్ప చేయడానికి ఏమీ లేదు అని బాధపడుతూ సంజన గదిలోకి వచ్చి ఆమె నిద్రపోవడంతో సీక్రెట్గా ఫోన్ని చాటున పెట్టి మిథున్కే వీడియో కాల్ చేసింది రవలి. ప్రశాంతంగా నిద్రపోయిన సంజనని చూస్తూ మిథున్ కూడా హాయిగా నిద్రపోయాడు. ఆ మరుసటి రోజు సాయంత్రం సంజన ఆఫీస్ దగ్గరికి నిఖిల్ వచ్చాడు. ఇద్దరు నవ్వుతూ మాట్లాడుకుంటుంటే మిథున్ చూశాడు. సంజన అంత హ్యాపీగా నవ్వడం ఎప్పుడో సంజన తన అమ్మతో ఉన్నప్పుడు చూశాడు, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాడు. సంజన ఆనందంగా నవ్వుతుంటే మిథున్ మనసు సంతోషంతో ఉప్పొంగిపోతుంది.
నాతో ఉన్నప్పుడు ఎందుకు సంజన నువ్వు ఇలా నవ్వలేదు? నాతో నువ్వెందుకు హ్యాపీగా లేవు? నాదొక కోరిక సంజన, ఒక్కసారి, ఒకే ఒక్కసారి నాతో ఉన్నప్పుడు నువ్వు ఇలా ఆనందంగా నవ్వాలి. నా ఈ కోరిక ఎప్పటికీ నెరవేరదు. ఆ ఆలోచనకి మిథున్ కళ్ళు చెమ్మగిల్లుతుంటే కంట్రోల్ చేసుకున్నాడు. మూడు రోజులు మిథున్ ప్రాక్టీస్లో మునిగిపోయాడు. రాత్రి పడుకునే ముందు మాత్రమే సంజన చూడ్డానికి అతనికి టైం దొరికింది. మిథున్ రేస్ కొరకు ఫారిన్ వెళ్తున్నాడు. ఆ ముందు రోజు అతను నిఖిల్కి ఫోన్ చేసి కలవాలన్నాడు. నిఖిల్ ఒక లోన్లీ ప్లేస్ నేమ్ చెప్పి అక్కడికి రమ్మన్నాడు. నిఖిల్ ముందుగా ఆ ప్లేస్కి చేరాడు. కార్ దిగిన మిథున్ని చూసి మిథున్ బ్రో ఇక్కడ అని చేయి ఊపుతూ అరిచాడు నిఖిల్. రావడంతోనే మిథున్ నిఖిల్ని హగ్ చేసుకుని thank you so much అని చెప్పాడు. ఎందుకు బ్రో అని ఆశ్చర్యంగా అడిగాడు నిఖిల్. మా అమ్మతో ఉన్నప్పుడు సంజన ఎంత హ్యాపీగా నవ్వేదో నీతో ఉంటే తను అలాగే నవ్వుతుంది, ఆనందంగా ఉంటుంది. Thanks a lot అంటూ మళ్ళీ హగ్ చేసుకున్నాడు మిథున్. నిఖిల్ చిన్నగా నవ్వి సిట్ బ్రో అంటూ బెంచ్ చూపించాడు. ఇద్దరు కూర్చున్నారు. నువ్వు సంజనకి పర్ఫెక్ట్ అని నిన్ను సెలెక్ట్ చేశాను. అయినా మనసులో ఏదో మూల భయంగా ఉండేది. కానీ ఇప్పుడు ఏ భయం లేదు నాకు. సంజనకి నువ్వు పర్ఫెక్ట్. మీ ఇద్దరికి పెళ్లి జరిగితే నాకు సంజన గురించి ఏ బెంగ ఉండదు. నీతో సంజన సంతోషంగా ఉంటుంది అని నమ్మకంగా చెప్పాడు మిథున్. సంజన సంతోషం కోసం తనని ఇంట్లో నుండి గెంటేశావు. ఈ విషయం సంజనకి చెప్పొచ్చు కదా బ్రో, తనకు నీ మీదున్న హేట్ పోతుందేమో అని అన్నాడు నిఖిల్. మిథున్ జీవం లేని ఒక నవ్వు నవ్వి తనకు నా మీద ఉన్న హేట్ ఎప్పటికీ పోదు అని అన్నాడు. అంతలా అసలు ఏం జరిగింది? మీ అమ్మతో తను ఉండటం ఇష్టం లేక సంజనని అవమానించావు అంతే కదా అని అన్నాడు నిఖిల్. అసలు నిజం ఎవరితో చెప్పుకోలేని దారుణమైన పాపం చేశాను నిఖిల్ అని మనసులో అనుకుని ఆ విషయం వదిలే అని అన్నాడు మిథున్. నువ్వు సంజన కోసం ఇంత కేర్ తీసుకుంటుంటే తను నిన్ను ద్వేషించడం నాకు నచ్చట్లేదు. అందుకే ఈ విషయం తనకు తెలిస్తే బెటర్ అనిపిస్తుంది అని చెప్పాడు నిఖిల్. సంజన అమ్మ మాట కోసం తన జీవితాన్ని వదులుకుంది. తను నా కోసం కోల్పోయిన జీవితాన్ని, ఆనందాల్ని తనకు తిరిగి ఇవ్వాలనే నేను సంజనని ఇంట్లో నుండి గెంటేశాను. ఇప్పుడు ఈ విషయం సంజనకి తెలిస్తే ఆ నెక్స్ట్ మినిట్ తను నా దగ్గరకు వచ్చేస్తుంది. మనసు చంపుకొని నాతో బతుకుతుంది. అలా ఎప్పటికీ జరగకూడదు. సంజన లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలంటే తను తన కోసం బతకాలి. అలా జరగాలంటే సంజన మనసులో ప్రేమ పుట్టాలి, నీ మీద ప్రేమ పుట్టాలి. అప్పుడే సంజన అమ్మకిచ్చిన మాట మర్చిపోయి నీతో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటుంది అని చెప్పాడు మిథున్.
సంజన నాతో ఫ్రెండ్లీగా ఉంటుంది కానీ ఆ ఫ్రెండ్షిప్ ప్రేమగా మారుతుందో లేదోనని డౌట్గా ఉంది బ్రో అని అనుమానంగా అన్నాడు నిఖిల్. మొన్నటి వరకు నాకు ఆ డౌట్ ఉండేది కానీ ఇప్పుడు లేదు. సంజనకి నీ కంపెనీ ఇష్టం, నీతో ఉన్నంతసేపు తను సంతోషంగా ఉంటుంది. ఇప్పుడు మీది ఫ్రెండ్షిపే కావచ్చు, కానీ త్వరలోనే మీ ఫ్రెండ్షిప్ ప్రేమగా మారుతుందని నాకు నమ్మకం ఉంది అని చెప్పాడు మిథున్. హోప్ఫుల్లీ. నీ ప్రయత్నం అస్సలు ఆపొద్దు నిఖిల్, సంజనని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తూనే ఉండు. ఓకే బ్రో, నేను చూసుకుంటాను. ఇంతకీ నువ్వు ఫారిన్ నుండి ఎప్పుడు వస్తావు? వన్ వీక్ పడుతుంది. ఈ రేసులో కూడా నువ్వే గెలవాలి. ఆల్ the best bro అంటూ నిఖిల్ మిథున్ని హగ్ చేసుకున్నాడు. ఇక నేను వెళ్తాను అంటూ లేచాడు మిథున్. బాయ్ బ్రో, సంజన జాగ్రత్త అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు మిథున్. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మిథున్ పరిస్థితి ఎంత బాధాకరం. ప్రేమించిన అమ్మాయికి పెళ్లి చేయడం అంటే ఎంత నరకం అనుభవించాలి. సంజన పాయింట్ ఆఫ్ వ్యూలో ఆమె కరెక్ట్. తనను చంపాలనుకున్న వాడిని ఎవరైనా ద్వేషిస్తారు. అంత ద్వేషం మనసులో ఉన్నా చనిపోయిన మనిషికి ఇచ్చిన మాట కోసం తను ద్వేషించే వ్యక్తిని అంత ప్రేమగా చూసుకుందంటే చాలా గొప్ప మనసు ఉండాలి. ఇందులో ఎవరి తప్పు లేదు. పరిస్థితులు వీళ్ళ జీవితాలతో ఆటలాడుకుంటున్నాయి. వీళ్ళ కథలో ఎన్ని మలుపులుంటాయో ముందు ముందు చూద్దాం. Thank you. Bye.